ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాము. ఈరోజు మనం డాక్టర్ కిషన్ చంద్ర గారి owdc ద్రావణం గురించి తెలుసుకుందాం. డాక్టర్ కిషన్ చంద్ర గారు ప్రభుత్వ రంగ శాస్త్రవేత్త. ఈయన రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఈయన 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 బృందంతో కలిపి waste decomposer అనే ఒక ఉత్పత్తిని రైతులకి వ్యవసాయ భూముల్లో ఉన్న పంట వ్యర్థాలను భూమిలో కలపటం కోసం డిజైన్ చేసి మార్కెట్లో గవర్నమెంట్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈయన పదవీ విరమణ తీసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఈయన సొంతంగా ల్యాబ్ పెట్టి ఒరిజినల్ వేస్ట్ decomposer అని కొత్త వస్తువుని, కొత్త ఉత్పత్తిని మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇది చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ కల్చర్ తయారు చేయడం జరిగింది. ఇందులో ఎనభై రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇవి భారతదేశ వ్యాప్తంగా పండిస్తున్న అన్ని ప్రాంతాలలో పండిస్తున్న మూడు వేల ఐదు వందల రకాల పంటల సాగు సరళికి తక్కువ ఖర్చులో సాగు చేసుకోవటం కోసం, భూముల్ని సేంద్రియ భూముల్లో సేంద్రియ పదార్థం పెంచుకోవటం కోసం, క్షార ఆమ్ల స్వభావాల్ని పంటల్లో భూముల్లో వస్తున్న క్షార స్వభావాలు, ఆమ్ల స్వభావాల్ని ఫర్టిలైజర్స్ వాడటం వల్ల మైక్రోబియల్ యాక్టివిటీ తగ్గిపోతున్న భూముల్ని సారవంతం చేసుకోవటంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీన్ని ప్రధానంగా మనం భూమిని సారవంతం చేసుకోవటము, భూమి లోపల కర్బన పదార్థం పెంచుకోవటము, భూమి లోపల సూక్ష్మజీవుల శాతాన్ని పెంచటము, తర్వాత మొక్క ఎదుగుదలని ప్రేరేపించటము, అత్యధిక పూత అత్యధిక కాయలు దిగుబడి సాధించుకోవటం కోసము, తర్వాత వాతావరణ పరిస్థితుల్ని మొక్క తట్టుకునేటట్టు చేయటము, తర్వాత దీంతో పాటు ఇది డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా దీనితోటి పురుగుని కంట్రోల్ చేసుకోవటం, ఈ ప్రొసీజర్స్కి సంబంధించి టోటల్ వ్యవసాయంలో బయలాజికల్లో all in one product, all in one అన్ని పనులు దీంతో చేయొచ్చు. ఒక వంద రకాల వ్యవసాయ పంటను పండించటంలో వంద రకాల పనులని ఈ యొక్క owdc కల్చర్ తోటి చేయొచ్చు. ఇది భారతీయ మేధో సంపత్తికి సంబంధించిన అంశం. ఇటువంటి ఒక ఉత్పత్తి వ్యవసాయ రంగాన్ని ఉజ్వల స్థితికి తీసుకురావటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. గత ఆరేడు సంవత్సరాలుగా డీకంపోజర్ను వాడటం తెలిసిన రైతులు, తర్వాత గవర్నమెంట్ రిలీజ్ చేసిన డీకంపోజరు కొన్ని అనివార్య కారణాల వల్ల అది బ్రేక్ అయిన తర్వాత ఈయన మళ్ళా సొంతంగా ఓడబ్ల్యూడిసిని మార్కెట్లోకి తీసుకొచ్చాడు. ఇది ఒక సంచలనం.
దీంతో నేను చెప్పిన అన్ని పనులు, పంటలో దిగుబడి పెంచుకోవటం, భూమిని మార్చుకోవటం, క్షార ఆమ్ల స్వభావాలన్న భూముల్ని కన్వర్ట్ చేసుకోవటం, తర్వాత మొక్క ఎదుగు ఎదుగుదలను ప్రేరేపించడం, వాతావరణ పరిస్థితులకి అనుకూలంగా మొక్కని సిట్రేట్ చేయటం, ఇవన్నీ పనులు, వీటితో పాటు పురుగు ఉధృతిని తగ్గించుకోవటం కూడా దీంతో చేయొచ్చని మీకు ఇంతకుముందు చెప్పాను. దీనికి సంబంధించిన ప్రతి ప్రొసీజరు మా స్టాఫ్ రిజ్వానా మరియు నిఖి నిఖిత వీ దీంతో ఈ owdc తోటి ఎలాంటి ప్రయోగాలు చేసుకోవచ్చు, రైతు స్థాయిలో మందులు ఎలా తయారు చేసుకోవచ్చు, భూమికి ఇచ్చే మందులు ఎలా తయారు చేసుకోవచ్చు, పంట పైన పిచికారీ మందులు ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మొత్తం పార్ట్ల వైజ్గా ఒక ఇరవై రకాల ప్రయోజనాలు ఈ owdc తోటి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క owdc, ఎన్డబ్ల్యూడిసి, గదే గోమూత్రు ఈ మూడింటితోటే వ్యవసాయాన్ని కంప్లీట్ కంప్లీట్ విత్తనం నాటిన కాడి నుంచి పంట అయిపోయే వరకు ఈ మూడు కల్చర్స్ తోటే, రెండు కల్చర్స్ ఒక గ్రోత్ ప్రమోటర్, మూడింటితోటే పంటను ఎలా పండించవచ్చు అనేది ఒక ప్రీ ప్లానింగ్ వ్యవస్థని మీకు రేపటి నుంచి ఒక భాగాలుగా ప్రతి పనిని పెస్ట్ కంట్రోల్కి ఎలా, తెగుళ్ళు కంట్రోల్కి ఎలా, భూమిని సారవంతం చేసుకోవటం ఎలా, ఏ ప్రొసీజర్లో చేస్తే మొక్కకు కావాల్సిన పోషకాలు అందించడం అన్నీ కూడా పార్ట్లు వైజ్గా ఒక ఇరవై రకాల ఉత్పత్తుల్ని ఈ ఒక్కదాంతో ఇరవై రకాల ఉత్పత్తుల్ని తయారు చేసుకొని పంట మీద పిచికారి భూమికి ఇచ్చుకునే విధానాల్ని మా స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది అమృత వర్షం లాంటిది. వ్యవసాయ రంగంలో మహోన్నతమైన చరిత్ర లిఖించదగ్గ కల్చర్ ఇది. దీని గురించి తెలుసుకొని ప్రతి రైతు తను పండించే ఏ పంటైనా ఈ భారతదేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలు అన్ని పంటలకి సాగుకు అనుకూల పరిస్థితులను కల్పించే కల్చర్ ఇది. దీని గురించి రేపటి నుంచి భాగాలుగా ఎపిసోడ్స్ చేయడం జరుగుతుంది. వాటినన్నింటినీ మీరు వీక్షించి లిటరేచర్ రాసుకొని మీరే సొంతంగా మందులు తయారు చేసుకొని పంట మీద కొట్టుకోవచ్చు. మా లాంటి వాళ్ళ అవసరం లేకుండా కూడా నువ్వే ఫీల్ చేసుకొని నువ్వే పంటని బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. అలాంటి విషయాలన్నీ నెక్స్ట్ వీడియోస్లో మీకు వివరించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.